ఎన్నికల ప్రచారంలో భాగంగా వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు ప్రచారంలో భాగంగా జేవి అగ్రహారం గ్రామంలో కొత్తవలస బోరపేట ఎస్సీ కాలనీలో గడప గడపకు వెళ్లి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం చేశారు. ఈ సందర్భంగా అవంతి శ్రీనివాసరావు మాట్లాడుతూ 5 సంవత్సరాల కాలంలో అనేక సంక్షేమ పథకాలు అందించామని అన్నారు. అగ్రహారం గ్రామంలో 18 కోట్లకు పైగా సంక్షేమానికి ఖర్చు చేశామని గుర్తు చేశారు. నూతన మేనిఫెస్టో ద్వారా అన్ని వర్గాల వారికి న్యాయం జరుగుతుందన్నారు. అదేవిధంగా లంచాలకు తావు లేకుండా సంక్షేమాన్ని అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డికి దక్కిందని కొనియాడారు. రానున్న రోజుల్లో జగన్ విశాఖ నుంచి పరిపాలన సాగిస్తారని స్పష్టం చేశారు. రేపు జరగబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు.
మీ పక్క నుంచి జేవి అగ్రహారం పక్క నుంచి వెళ్తాం 6 లేన్స్ రోడ్డు. రేపు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తుంది. వస్తే విశాఖపట్నం పోర్ట్ నుంచి భోగాపురం ఎయిర్పోర్ట్కి వయా భీమిలి, వయా జేవి అగ్రహారం నుంచి వెళ్తుంది. కాబట్టి తప్పనిసరిగా మీ అందరికీ నా విజ్ఞప్తి, రేపు మే 13వ తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో మీ అందరు కూడా 2 ఓట్లు ఇస్తారు. మీ అమూల్యమైనటువంటి అతి పవిత్రమైన ఓట్లు 2 కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి మీ అందరూ కూడా ఆశీర్వదించాలని మీ అందరూ కూడా మరి చేతుల శిరస్సు నమస్కారాలు తెలియజేస్తున్నా. ఒక ఓటు ఎంపీగా శ్రీమతి బొత్స ఝాన్సీ గారు, ఆవిడ కూడా మన బొత్స సత్య గారి సతీమణి, మంచి ఉన్నత విద్యావంతురాలు ఉంటూ మరి నాకు అన్ని కులాల్లో అభిమానులు ఉన్నారు, శ్రేయోభిలాషులు ఉన్నారు. ముఖ్యంగా యాదవ కులంలో మా యలమంచి సూర్యనారాయణ గారు ఇక్కడ చప్పట్లు కొట్టమని చెప్పా. ఎమ్మెల్యే తర్వాత నెంబర్ 2 పోస్ట్ ఆయనకి ఇచ్చాం, మార్కెటింగ్ కమిటీ చైర్మన్ 2 సంవత్సరాల నుంచి. అక్రమాన్ని చిన్నబాబు కూడా వచ్చాడు, ఆయన కూడా చప్పట్లు కొట్టారు. అక్రమాన్ని చిన్నబాబు పార్టీ ఇచ్చింది. విశాఖ నగరం అంటే రాష్ట్రంలో అతిపెద్ద నగరం. కార్పొరేషన్లు 16 కార్పొరేషన్లు ఉంటే విశాఖ నగరానికి మేయర్గా చేసినటువంటి యాదవులను మేయర్గా చేసిన ఘనత వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే మరి కూడా చైర్మన్ ఇచ్చారు. అఫ్కోర్స్ ఆయన వెళ్ళిపోయిన పార్టీ మారేది వేరే విషయం. ఇక్కడ భీమిలిలో టికెట్ ఇవ్వలేకపోతే అక్కడ టికెట్ ఇచ్చారు ఈస్ట్లో, అక్కడ ఓడిపోతే కూడా చైర్మన్ ఇచ్చారు. ఇదే తెలుగుదేశం పార్టీలో బమ్మిడి ఉమగారు ఎప్పటి నుంచో ఉన్నారు. నా చిన్నప్పుడు జడ్పీటీ చేసింది 16 ఏళ్ల క్రితం ఆవిడ 2009లో.